పసుపులేటి సుబ్రహ్మణ్యం గారి ఇరవై నాలుగవ వర్ధంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమం మన పొన్నూరు బ్లడ్ వెల్ఫేర్ అసోసియేషన్ వారి ఆధ్వర్యములో పొన్నూరు నిడుబ్రోలు ఓవర్ బ్రిడ్జి పైన ఉన్న నిరాశ్రయులకు, బ్రిడ్జి కింద ఉంటున్న నిరాశ్రయులకు పొన్నూరులోని పలు ప్రదేశాలలో అన్నదాన కార్యక్రమం చేయటం జరిగింది. ఈ అన్నదాన కార్యక్రమంలో కుటుంబ సభ్యులు పసుపులేటి పసుపులేటి సుబ్రహ్మణ్యం గారి సతీమణి విజయలక్ష్మి, కుమారులు పసుపులేటి మణివర్మ, సాయి కిరణ్, మన పొన్నూరు బ్లడ్ వెల్ఫేర్ అసోసియేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు తిరుమలశెట్టి ఉమాశంకర్, ట్రెజరీ చిలకపాటి సింహాద్రి, కార్యవర్గ సభ్యులు పోలిశెట్టి విజయ్ కుమార్, హలో పొన్నూరు శ్రీ స్క్రీన్ అధినేత ప్రసాదం శ్రీనివాసరావు గారు తదితరులు పాల్గొన్నారు. అన్నదానం, రక్తదానం, అవయవదానం చేయాలి అనుకున్న వాళ్ళు సంప్రదించండి.